హాయ్ అండి, welcome to my channel house wife home world. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మీకు తమ్నైల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇవి మా ఇద్దరి baby boys complete full reports అండి. ఒకసారి చూడండి. హార్ట్ రేట్ని బట్టి అయితే పాప బాబా అని చెప్పచ్చు అంటారు కదా, మీకు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. చూపిస్తున్నాను కదా, అది మా పెద్దోడిది. 3 స్కానింగ్స్ అయితే తీశారు వీడికి. ముందు ఎన్టీ స్కాన్, తర్వాత టిఫా, లాస్ట్లో డాప్లర్ స్కానింగ్ తీశారు. అయితే ఫస్ట్ టిఫా స్కానింగ్ పెట్టారు. పిన్ అనేది రివర్స్ అయిపోయింది చూడండి. Anterior upper grade 1 maturity, heart rate అనేది 140 ఉంది. ఇక నెక్స్ట్ ఎన్టీ స్కాన్ అనేది వెనక్కి పెట్టారు చూడండి. ఇక్కడ 13 వీక్స్ 4 డేస్కి నాకు హార్ట్ రేట్ 147 ఉంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ డాప్లర్ స్కానింగ్కి వెళ్ళినప్పుడు అప్పుడు నాకు 150 బిలోనే ఉందండి. అప్పుడు కూడా 34 వీక్స్ 6 డేస్కి 148 ఉంది నాకు హార్ట్ రేట్ వచ్చి. అంతే అండి, ఇది మా పెద్దోడిది కంప్లీట్ full scaning reports అవి. ఇక ఇది మా చిన్నోడిది. మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేశారా, మా చిన్నోడిది పెద్దోడిది వింది 2022లో, వంది 2023లో. నా ఏజ్ ఇక్కడ 23, మా చిన్నోడప్పుడు 24 వేయాలి. బట్ కాకపోతే రెండిట్లలో సేమ్ వేసింది ఆమె. ఇక నేను కూడా ఏమనలేదు, సైలెంట్గా ఉన్నాను. మా చిన్నోనప్పుడు కొద్దిగా నాకు హెల్త్ ఇష్యూ ఉండే అండి, అందుకని చెప్పి నేను చాలాసార్లు అయితే హాస్పిటల్లో వెళ్ళాల్సి వచ్చింది. ఇక వెళ్ళిన ప్రతిసారి నాకు స్కానింగ్ అయితే తీశారు, అందుకే ఇన్ని పేపర్స్ కూడా ఉన్నాయి చూడండి. తొందరగా ఎన్టీ స్కాన్కి ముందే ఒక స్కాన్ చేశారు, ఇది ఎర్లీగా చేశారు ఇది నాకు. అయితే అప్పుడు నాకు 123 ఉంది హార్ట్ రేట్ వచ్చి 6 వీక్స్ 1 డేకి ఇది. అయితే కొంచెం నాకు స్టమక్ పెయిన్ ఉండే, అందుకని చెప్పి తీశారు. నెక్స్ట్ మళ్ళీ ఇది ఎన్టీ స్కాన్. ఎన్టీ స్కాన్లో 11 days 3 days 11 weeks 3 డేస్కి నాకు 167 ఉంది హార్ట్ రేట్ వచ్చి. మళ్ళీ నెక్స్ట్ ఇది టిఫా స్కాన్. టిఫా స్కాన్ కూడా చాలా తొందరగా చేశారు. Anterior upper segment grade 1 maturity. ఇక్కడ ఫీటల్ హార్ట్ రేట్ అనేది 159 ఉంది. నేను ఇద్దరికి ఒకే హాస్పిటల్లో చూపెట్టుకున్నానండి. అయితే ఇక్కడ కొంచెం స్కానింగ్ అనేది మళ్ళీ చేంజ్ అయింది. ఇక్కడ గ్రోత్ స్కాన్ కూడా తీశారు నాకు మళ్ళీ, ఇదే గ్రోత్ స్కానింగ్ అది. అయితే ఇక్కడ నాకు 29 వీక్స్ 5 డేస్కి నాకు ఫీటల్ హార్ట్ రేట్ 157 ఉంది. మళ్ళీ నెక్స్ట్ వెళ్ళినప్పుడు డాప్లర్ చేశారు. ఇది నాకు 8 మంత్స్కి చేస్తారు అనుకుంటా. ఇదేమో 34 వీక్స్కి అండి. ఇక్కడ 140 ఉంది అంతే నాకు.
మొత్తానికి మా ఇద్దరు బాబులది రిపోర్ట్స్ అండి. చూసారా, 150 బిలో ఉంటే బేబీ బాయ్ అని, 150 అబోవ్ ఉంటే బేబీ గర్ల్ అని. చూసారా, మరి మా చిన్నోడికి అయితే 150 అబోవ్ కూడా ఉంది.